ములుగు జిల్లా ఇంచెర్ల గ్రామంలోని ఇందిరమ్మ కాలనీలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులకు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగా ప్రతి పేదవారికి ఇందిరమ్మ ఇల్లు అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. మొదటి సంవత్సరంలో ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇండ్లు నిర్మిస్తున్నామని చెప్పారు. రాబోయే మూడు పాయింట్ ఐదేళ్లలో మొత్తం ఇరవై లక్షల ఇండ్లు అందజేసేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని చెప్పారు. ములుగు నియోజకవర్గానికి ఐటీడీఏ తరపున పదిహేను వందల ఇండ్లు అదనంగా మంజూరు చేశామని అన్నారు. సీతక్క విజ్ఞప్తి మేరకు మరో వెయ్యి ఇండ్లు ములుగు జిల్లాకు ఇస్తామని హామీ ఇచ్చారు. భూభారతి వల్ల సమస్యలు ఎదుర్కొంటున్న రైతులకు పరిష్కారం చూపుతున్నామని తెలిపారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు అందేలా కృషి చేస్తామని చెప్పారు. బీఆర్ఎస్ నాయకులు ఇందిరమ్మ ఇండ్లపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అర్హులందరికీ ఈ ఇండ్లు అందేలా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని స్పష్టం చేశారు.
ఆ డౌట్ ఉండే. కానీ మొదటి విడతల్లోనే ఎప్పుడైతే మనకి లక్ష రూపాయలు బేస్మెంట్ కి రావడం స్టార్ట్ అయిందో సార్.
ఉంది. మీరు ఎంత తొందరగా కట్టుకుంటే అంత తొందరగా మీకు బిల్లులు వస్తాయి. మా కమిటీలు కానీ, ఎంపీడీఓలు కానీ, కలెక్టర్ గారు
పి గజిమంజాపూర్ నుంచి సంబంధించిన పత్రాలు ఉన్నాయండి. అవన్నీ పద్దెనిమిది వందల నలభై ఒకటి దరఖాస్తు. ఇప్పుడు ఇప్పుడు క్లియర్ అయింది.
రైతన్నలు ఈ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుతున్నందుకు
ఇక్కడ వచ్చిన మా అక్కలు మహిళా సంఘాలలో ఉంటే ఖచ్చితంగా మీరు తీసుకున్న ప్రతి మున్సిపాలిటీ అయింది. దానికి కమిషనర్ గారు కూడా రావడం జరిగింది. అదే కాకుండా రామప్పలో కూడా డెబ్బై కోట్లతోటి మరి ఇక్కడ టూరిజం విలేజ్ వస్తుంది. అదే విధంగా రామప్పలో మరి శివాలయం ఒక ఐలాండ్ ఉంది. ఐలాండ్ కూడా ముప్పై కోట్లతోటి డెవలప్ చేస్తా ఉన్నాము. ఇక్కడ వచ్చిన మా అక్కలు మహిళా సంఘాలలో ఉంటే ఖచ్చితంగా మీరు తీసుకున్న ప్రతి రూపాయి దేని మీదనైనా పెట్టుబడిగా పెట్టి ఒక వ్యాపారం చేయండి.
ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. ఆనాడు రాష్ట్ర విభజన జరగక ముందు ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంలో మన ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్న ఆ తొమ్మిది సంవత్సరాల్లో సుమారు ఇరవై నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లు కట్టిన ఘన చరిత్ర మన ఇందిరమ్మ ప్రభుత్వాన్ని. ప్రతి ఊళ్ళో గుడి ఉందో లేదో తెలియదు కానీ ఏ గూడానికి, ఏ తండానికి, ఏ మారుమూల గ్రామానికి పోయినా అక్కడ ఇందిరమ్మ ఇల్లు మనకి ఇప్పటికీ ప్రత్యక్ష.